Super.
Movie బాగుందమ్మా. Screenplay we really like it.
చాలా బాగుందన్న, సూపర్ ఉంది.
ఎక్సలెంట్ గా ఉంది మూవీ అయితే. లాస్ట్ క్లైమాక్స్ ఏదైతే ఉందో that gives so much of high.
ప్రస్తుతం సమాజంలో ఏమైతే అంశాలు ఉన్నాయో వాటి మీద తీయడం అనేది చాలా బాగుంది.
ప్రతి ఒక్కరూ చూడవలసిన మూవీ. ప్రత్యేకించి ఆడపిల్ల అయితే ఖచ్చితంగా చూడాలి. ఫ్యామిలీతో అందరూ వెళ్ళి చూసే మూవీ చాలా బాగుంది.
స్టోరీ ఉంది, ఫైట్లు ఉన్నాయి, ఆ, అన్నీ ఉన్నాయండి దీంట్లో.
సినిమా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఇలాంటి సినిమా వల్ల సమాజంలో చాలా మార్పు వస్తుందని కోరుకుంటున్నాం.
మూవీ ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది. ప్రతి ఇంట్లో ఒక విక్రాంత్ ఉండాలి అనిపించింది మాకైతే.
మూవీ చాలా బాగుంది. డెఫినెట్ గా ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూడాల్సిన మూవీ. ఎంకరేజ్ చేయండి.
ప్రతి ఒక్కరికి మంచి క్యారెక్టర్ దొరికింది. హీరోయిన్స్ కూడా చాలా బాగా అనిపించింది cinema. Fantastic, mind blowing blockbuster అని చెప్పాలి హండ్రెడ్ మూవీ.
చాలా బాగా తీస్తారు, బాగా యాక్ట్ చేస్తారు.
చాలా సూపర్ గా ఉంది.
Super movie, excellent acting, hero direct super super.
Movie బాగుందమ్మా. Screenplay we really like it.
చాలా బాగుందన్న, సూపర్ ఉంది.
ఎక్సలెంట్ గా ఉంది మూవీ అయితే. లాస్ట్ క్లైమాక్స్
స్టోరీ ఉంది, ఫైట్లు ఉన్నాయి, ఆ, అన్నీ ఉన్నాయండి దీంట్లో.
విక్రాంత్ ఉండాలి అనిపించింది మాకైతే.
మూవీ చాలా బాగుంది. డెఫినెట్ గా ప్రతి ఒక్క
చేస్తారు.
ఒక్కరికి మంచి క్యారెక్టర్ దొరికింది. హీరోయిన్స్ కూడా చాలా బాగా అనిపించింది cinema. Fantastic, mind blowing blockbuster అని చెప్పాలి హండ్రెడ్.